హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? చికెన్లో ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా మంచి గ్రేవీ వచ్చేలాగా చేసుకోవచ్చు. అది పూరీలోకి, చపాతీలోకి, ఇంకా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడైతే నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని తెచ్చుకున్న వెంటనే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని నానబెట్టుకోవాలి. చికెన్ను సాల్ట్లో నానబెట్టుకోవడం వల్ల కొంచెం జ్యూసీగా అవుతుంది, అప్పుడు అది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ చికెన్ గిన్నెను పక్కన పెట్టుకొని గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలను నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలను మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అవి సగం వరకు ఫ్రై అయిన వెంటనే చికెన్ వేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచకూడదు. చికెన్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కానీ అల్లం ఉన్ను పసుపు మాత్రం అస్సలే వేయకండి. ఇప్పుడు ఇప్పుడు వేస్తే వెంటనే అది చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పీల్చేసుకొని అడుగు పడుతుంది, మాడిపోతుంది. అందుకే దాన్ని ఆఖరిలో వేసుకుందాం. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, మనం పసుపును అల్లం వేయకపోవడం వల్ల చికెను ఆయిల్లో ఉడుకుతూ ఉంటుంది. అది ఉడుకుతున్నప్పుడు దానిలో నుంచి ఇలా వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్లోనే చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది. మనం బయట నుంచి చికెన్ తీసుకొచ్చుకున్నప్పుడు అందులో వాటర్ వేయకుండా దగ్గరికి వండుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆ చికెన్లో ఊరే వాటర్కే అది చికెన్ మొత్తం కంప్లీట్గా కుక్ అవుతుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. నాటుకోడి కూర అయితేనే వాటర్ పీల్చుకొని మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఈ నార్మల్గా వేరే చికెన్ అయితే అది అస్సలు వాటర్ పీల్చుకోదు, వెంటనే ఉడికిపోతుంది కాబట్టి నీరు నీరు వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో పసుపు ఇంకా ఒక స్పూన్నర అల్లం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అల్లంది, అలాగే కూరను కూడా మాడిపోనివ్వకుండా అడుగు పట్టకుండా చేస్తుంది. అల్లమున్ను పసుపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక రెండు చిన్న సైజు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అదే హాఫ్ కేజీ అయితే వన్ సరిపోతుంది. మరీ టమాటాలు ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది, చూసుకుంటూ వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో ఆఖరిగా మసాలాలన్నీ వేసుకోవాలి. మనం ఈ కర్రీని పూరీలోకి కానీ చపాతీలోకి కానీ చేసుకున్నట్లయితే కొంచెం ఉప్పు కారం చూసి వేసుకోండి, వాటికి ఎక్కువ పట్టదు. అదే అన్నంలోకైతే కొంచెం ఎక్కువ వేసుకోండి మీరు తినే టేస్ట్ ప్రకారం. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని ఆ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చికెన్లో నుంచి ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు కంప్లీట్గా కుక్ అయిపోయినట్టే. చికెన్లో ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా మంచి గ్రేవీతోటి చేసుకోవాలనుకుంటే ఈ త్రీ స్టెప్స్ మీరు ఫాలో కావాల్సిందే. అదేంటంటే ఫస్ట్ సాల్ట్ వాటర్లో చికెన్ని నానబెట్టాలి, ఇంకొకటి అల్లం పసుపు అనేది ఆఖరిలో వేసుకోవాలి, ఇంకొకటి టమాటోను యాడ్ చేసుకోవాలి. ఈ త్రీ స్టెప్స్ వల్ల చికెన్ మంచి గ్రేవీ వస్తుంది, అలాగే ఫుల్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈసారి ఎప్పుడన్నా చికెన్ తీసుకొచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.